Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వేకువన లేచి తన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించారు. అందుని బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడైన క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరందరూ బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభుని కనపరుస్తున్నాం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపోసులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపోసులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త మొదటి అధ్యాయం 6వ వచనంలో నుండి ఒక మాటను నేను చదువుతున్నా ఉన్నాను. వీరిద్దరూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. మరొకసారి నీ పాద సముఖములో నీ కృప ద్వారా నడిపిస్తున్న విధానం కొరకే వందనాలు. ప్రాముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది నీ బిడ్డలు పాలుభాగస్తులై వింటుండగా నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకుని ఆత్మతో నడిపిస్తున్న, బలపరుస్తున్న, నింపుతున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా నీ చిత్తానుసారం నడిపించమని వేడుకుంటూ ఘనత మీకు చెల్లిస్తూ క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడిన వాక్యము మా అందరికీ పరిచయమైంది. లూకా సువార్త మొదటి అధ్యాయంగానే మన జ్ఞాపకం వచ్చేది రెండు పేర్లు. ఒకటి జెకర్యా, ఎలిజబెత్. హల్లెలూయా. వాళ్ళిద్దరు ఏం చేశారంట, ఒక మాట ఉంటుంది అక్కడ. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు కదా. ఎంత శ్రేష్టమైనటువంటి సాక్ష్యం వారి గురించి. ఈరోజు క్రిస్మస్ కాలంలో ఉన్నటువంటి మనము ఇలాంటి శ్రేష్టమైన సాక్ష్యాన్ని పొందుకోగలుగుతున్నామా అనేది ఆలోచన చేయాలి. గడిచిన దినం వరకు క్రిస్మస్ సంబరాలు అర్థవంతంగా ఉండాలంటే ఏం చేయాలి, పద్ధతులు ఏంటి, విధానాలు ఏంటి అని చెప్పి ధ్యానం చేశాం. ఈరోజు క్రిస్మస్లో లేక క్రిస్మస్ యొక్క రెండవ పార్శ్వం ఏంటంటే విధేయతను కూర్చున్నటువంటి సంబరం. అది అంటే దేవునికి విధేయత చూపిస్తే అది సంబరం. బా కదా, ఎంత చక్కటి మాట. క్రిస్మస్ సంఘటనలో ఉన్నటువంటి మంచి పాత్రలందరూ కూడా ఏదో ఒక విధంగా విధేయత విషయమై చూపినటువంటి వారే, మాదిరి చూపించినటువంటి వారే మనందరికీ.
ఈరోజు మొదలుకొని రానున్న కొన్ని దినాలు ఎవరెవరు ఇలా క్రిస్మస్లో విధేయత చూపించారని ఏడుగురు స్త్రీ పురుషుల కొరకు మనము ధ్యానం చేద్దాం. ఈరోజు ఎలిజబెత్ మరియు జకర్యాల గురించి ధ్యానం చేయబోతున్నాం. వారి విధేయత తాత్కాలికమైనది కాదంట. వారి విధేయత తాత్కాలిక దీర్ఘకాలం, అనగా వారు నిండు వృద్ధాప్యం వరకు కూడా కొనసాగింది విధేయత. చూడండి, ఈ రోజుల్లో దేవునికి లేక ఆయన వాక్యానికి విధేయత చూపించడం చాలా కష్టం. కానీ వీళ్ళిద్దరూ నిండు వృద్ధాప్యం వరకు కూడా వారి విధేయతను కనపరిచారు. వారికి గర్భఫలం ఉపేక్షించబడినా కూడా దేవునితో వారి నడకకు అది ఏమాత్రం కూడా ఆటంకం కాలేదు, వారు కానివ్వలేదు. ఇది పవిత్రమైన దేవుని విధేయత అయి ఉంది. దేవుని స్తోత్రం. దేవుడు ఏమై ఉన్నాడో అనుదానిని బట్టి ఆయనకు విధేయులైతే ఉన్నది ఈ భాగం. తన గర్భంలో శిశువైనటువంటి యేసుక్రీస్తును పెంచుతున్నటువంటి మరియకు యోహాను తల్లిదండ్రులు విశేషముగా ఏమండి ఆ తల్లి నిర్దేశకురాలే. వాస్తవానికి వారి బంధువులు మరియా ఎలిజబెత్. అసాధ్యమైనది దేవుడు ఏదైనా చేయగలడని మరియా నమ్మునట్లు దేవదూత ఎలిజబెత్ దగ్గరకు వచ్చి ఆమె గర్భం గూర్చి ఆమెతో చెప్పింది. ఎంత గొప్ప చూడండి, అంటే వారి విధేయత చూపించగలరు, కడ వరకు నిలబడతారని చెప్పి దేవునికి తెలుసు ముందే. జకరియా వచ్చిన గాబ్రియేలుతో చెప్పింది. చెప్పినప్పుడు జకరియా చిన్న సందేహాన్ని వెలిబుచ్చాడు, ఇది నాకు ఎలా జరుగుతుందయ్యా? మొదట ప్రశ్నించినప్పటికీ త్వరలోనే దేవదూత మాట నమ్మడానికి ఇష్టపడ్డాడు. క్లిష్టమైనటువంటి వాగ్దాన విషయంలో ఒక సూచన చూపించమని అడిగినందుకు ఒక దైవజనుడైనటువంటి జకరియా, యాజకుడైన జకర్యాకు అంత కఠినమైనటువంటి తీర్పు ఎందుకు అని మనం ఆశ్చర్యపడవచ్చు కొన్నిసార్లు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు అవిధేయుల కంటే కూడా విధేయుల విషయంలోనే ఖచ్చితంగా ఉంటాడు ఎక్కువ. ఎవని పరిచర్య అయితే అవిధేయులను నీతిమంతుల జ్ఞానము నడిచేట్టు త్రిప్పున ఉంటుందో అట్టి కుమారుని త్వరలో అతడు తండ్రి కాబోవట్లేదా? ఆ విషయాన్ని జకరియా గమనించి కొంచెం సందేహం వచ్చినప్పటికీ శిక్ష అనుభవించాల్సి వచ్చింది. ఎలిజబెత్ మరియా ఒక మాట సంబోధించింది, నా ప్రభువు తల్లి నా దగ్గరికి వచ్చింది. క్రీస్తు ప్రభువుగా ఉంటాడనేది ఆమెకి ఇవ్వబడిన ఒక ప్రవచనాత్మక ప్రత్యక్షత అది. ఆమె దానికి వినయ విధేయతతో ప్రతిస్పందించింది. విధేయత లేని జ్ఞానము శూన్యమైందని. నిజమైన జ్ఞానము దేవుని ఎదుట భక్తితో కూడినటువంటి భయములో నుండి పుట్టుకొస్తుంది. ఈ దైవిక భార్యాభర్తల విధేయత వారి కుమారుని నామకరణం చేయటం విషయంలో మరింత విదితమై ఉంది. దేవునికి విధేయులు అవ్వడానికి గాను వారి బంధువుల నుండి పేరు పెట్టే ఆచారాన్ని సహితం వారు ఏం చేశారు తెలుసా? మీరు విడిచిపెట్టేశారు.
దేవుడు ఆజ్ఞాపించిన విధంగా వారు అతనికి యోహాను అని పేరు పెట్టారు. కుటుంబ సభ్యులను సంతోషపరచడానికై దేవుని నడిపింపున సులువుగా అవిధేయులకు మనకు ఇది ఎటువంటి గద్దింపో ఒకసారి ఆలోచన చేయాలి. యోహాను అనగా దేవుడు కృపగలవాడు అని అర్థం. కనుక ప్రియులు గమనించండి, ఈ ఉదయకాల సమయంలో జెకర్యా ఎలిజబెత్ యొక్క విధేయతను గూర్చినటువంటి సత్యాన్ని గ్రహించాలి మనం. లేఖనం ఉంది. ఈ క్రిస్మస్లో అలాంటి విధేయతతో ముందుకు వెళ్దాం. దేవుడి మాటలకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నాయన నీ కృప ద్వారా నడిపిస్తున్నావు. ప్రాముఖ్యంగా ఈ క్రిస్మస్ మాసంలో శ్రేష్టమైన విషయాలు, లోతైన మర్మాలు తెలుసుకుంటున్నాం. నీ కృపను గూర్చినటువంటి సత్యము నాయన, నీ ప్రియకుమారుడు మా రక్షకుడు క్రీస్తు జననం గూర్చిన అనేక సత్యాలు ఒక్కొక్కటిగా తెలుసుకోవడం కృపనిచ్చావు. క్రిస్మస్లో రెండవ పార్శ్వము నాయన విధేయత అని వాక్యం సెలవిస్తున్నట్లుగా మా విధేయత ఈ క్రిస్మస్లో అందరికీ కనపరుచులాగా నీ కృపలో జ్ఞాపకం చేసి నడిపించి బలపరచండి. మీరే మహిమ ఘనతలు పొందుకునండి. క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.